రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ లోని ప్రజాభవన్లో తెలుగు రాష్ట్రాల సీఎంలు Chandrababu, Revanth Reddy సమావేశమయ్యారు. దాదాపు రెండు గంటల పాటు కొనసాగిన సీఎంల భేటీ జరిగింది. ఇక పది అంశాల అజెండాపై వారి మధ్య చర్చించినట్లు సమాచారం. సమస్యల పరిష్కారానికి రెండు కమిటీలు వేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. మంత్రులతో ఒక కమిటీ, అధికారులతో మరో కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. ఇక మంత్రుల కమిటీలో తెలంగాణ నుంచి పొన్నం శ్రీధర్బాబు ఉండే అవకాశం ఉంది. ఇక సమావేశానికి ఇరు రాష్ట్రాలకు చెందిన మంత్రులు, అధికారులు హాజరయ్యారు. Chandrababu కు రేవంత్ రెడ్డి తెలంగాణ రచయిత కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని బహుకరించారు. ఇక ఏపీ సీఎంను శాలువాతో సత్కరించారు. మరోవైపు రేవంత్ రెడ్డికి Chandrababu వెంకటేశ్వర స్వామి పటాన్ని బహుకరించారు. ఇక ఖమ్మంలోని ఏడు మండలాలు నీటిలో వాటా తొమ్మిది, ఇక పదో షెడ్యూల్లోని ఆస్తుల పంపకాలు, పెండింగ్ బిల్లులు, ఉద్యోగుల విభజన, హైదరాబాదులోని భవనాల అప్పగింత తదితర అంశాలపై వారు చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్లోని ప్రజాభవన్లో తెలుగు రాష్ట్రాల సీఎంలు Chandrababu, రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. దాదాపు రెండు గంటల పాటు కొనసాగింది ఈ సీఎంల భేటీ. ఇక పది అంశాల అజెండాపై వారి మధ్య చర్చించినట్లుగా సమాచారం. సమస్యల పరిష్కారానికి రెండు కమిటీలు వేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఇక మంత్రులతో ఒక కమిటీ, అధికారులతో మరో కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. మంత్రుల కమిటీలో తెలంగాణ నుంచి పొన్నం శ్రీధర్బాబు ఉండే అవకాశం ఉంది. ఇక సమావేశానికి ఇరు రాష్ట్రాలకు చెందిన మంత్రులు, అధికారులు హాజరయ్యారు. Chandrababu కు రేవంత్ రెడ్డి తెలంగాణ రచయిత కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని బహుకరించారు. ఇక ఏపీ సీఎంను శాలువాతో సత్కరించారు. ఇక మరోవైపు రేవంత్ రెడ్డికి Chandrababu వెంకటేశ్వర స్వామి పటాన్ని బహుకరించారు. ఇక ఖమ్మంలోని ఏడు మండలాలు నీటిలో వాటా తొమ్మిది, పదో షెడ్యూల్లోని ఆస్తుల పంపకాలు, పెండింగ్లో బిల్లులు, ఇక ఉద్యోగుల విభజన, హైదరాబాద్లోని భవనాల అప్పగింత తదితర అంశాలపై వారు చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఇక ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం అయితే ముగిసింది. మరి ఇక ప్రజాభవన్ నుంచి మా కరెస్పాండెంట్ సునీల్ అయితే పూర్తి అప్డేట్స్ అందిస్తారు. రైట్ సునీల్.
ఎస్, ఇరు రాష్ట్రాల భేటీ, రాష్ట్రాల సీఎంల భేటీ ముగిసింది. కాసేపటి క్రితమే ఈ భేటీ ముగిసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇరు ఆ తర్వాత భేటీ ముగిసిన తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చి బ్రీఫింగ్ ఇస్తారన్నదైతే తెలుస్తుంది. మరి ఇస్తారా లేదా అనేది చూడాలి. ఇక ఇద్దరి మధ్య భేటీ ఇటు సీఎంలతో పాటు ఇరు రాష్ట్రాల అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సమావేశం దాదాపుగా గంటన్నర పాటు కొనసాగింది. ఎజెండాలోని అంశాలే ప్ర ప్రధానంగా ప్రస్తావించినట్టు మనం చెప్పుకోవాలి. ఇక గత పదేళ్లుగా రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యల గురించే ఈ సమావేశంలో చర్చించారు. ఇక వాటికి సంబంధించి ఒక నిర్ణయానికి కూడా వచ్చారు. అధికారుల లెవెల్లో పరిష్కారం కావాల్సినటువంటి సమస్యలకు సంబంధించి ఒక అధికారులతో ఒక కమిటీ వేయబోతున్నారు. ఇక అధికారుల పరిధి దాటి మంత్రుల లెవెల్లో ఉన్న వాటికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో కూడా కమిటీలు పనిచేయబోతున్నారు. ఆ తర్వాత ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్పాలి. ఇక ఈరోజు జరిగినటువంటి సమావేశం పూర్తిగా ఏకాభిప్రాయం, చాలా అంశాల వరకు సంబంధించి ఏకాభిప్రాయం వచ్చినట్టుగా మనం స్పష్టంగా అయితే చెప్పుకోలేము. ఎందుకంటే వాటికి సంబంధించి ఇంకా రాబోయే రోజుల్లో ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఆస్తుల పంపిణీకి సంబంధించి కావచ్చు, ఆ తర్వాత జలాల వాటాల తెలంగాణ వాటాకు సంబంధించి కావచ్చు, ఇక విద్యుత్ సంబంధించినటువంటి అన్ని అంశాలకు సంబంధించి ఈరోజు ఒక చర్చకు వచ్చినప్పటికీ ఇది బేసిక్ లెవెల్లోనే సమావేశం జరిగింది కాబట్టి రాబోయే రోజుల్లో వీటన్నిటికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఈరోజు ఈ చర్చించిన తర్వాత ఎప్పటి వరకు ఏ అంశాలు పరిష్కారం దిశగా కృషి చేయాలి అనేది ఒక టైం బాండ్ ఫిక్స్ చేసుకొని పరిష్కారం కోసం కృషి చేస్తారా లేదా అనేది కూడా మనం చూడాలి. ప్రతి అంశానికి సంబంధించి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకుంటే తప్ప ఆ సమస్యలకు ఫుల్ స్టాప్ పడే అవకాశం లేదు. కాబట్టి టైం ఫ్రేమ్ పెట్టుకొని వీటన్నిటికీ ముగింపు పలికే దిశగా ఈ సమావేశం ఉండబోతుంది అన్న ఒక క్లారిటీని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఏ మేరకు వాటికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు అనేది మనమైతే ఇక చూడాలి. ఇక ఇప్పుడు ఏ ఏపీ సంబంధించి కూడా వాళ్ళ తెల వాళ్ళ ఎజెండాను ఇటు తెలంగాణ సీఎం ముందు కావచ్చు, మంత్రుల ముందు ఉంచారు. వాటికి సంబంధించి కూడా చర్చ జరిగింది. ఇక పోలవరం పోలవరంలో కలిపిన మండలాలకు సంబంధించి ఇక చర్చ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. కొన్ని గ్రామాలను తిరిగి మళ్ళీ తెలంగాణలో కలిపే విధంగా ఏపీ కొంత సుముఖత వ్యక్తం చేసినట్టుగా అయితే లీక్లు వస్తున్నాయి. మరి ఏం జరగబోతుంది అనేది చూడాలి. అది చాలా జటిలమైన సమస్యగా మొదటి నుంచి అని అనుకున్నాం. కానీ వాటికి సంబంధించి పూర్తి స్థాయి ఏడు మండలాలు కాకపోయినా కొన్ని గ్రామాలను మాత్రం ఆ తర్వాత ఆర్డినెన్స్ తెచ్చి కలిపినటువంటి గ్రామాలను మాత్రం తెలంగాణలో కలిపే విధంగా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇక ఈ భేటీ ముగిసింది. ముగిసిన తర్వాత మంత్రులు కావచ్చు లేకపోతే సీఎంలే వచ్చి ఇక బ్రీఫ్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. డిన్నర్ చేసుకొని ఇక్కడి నుంచి ఇటు ఏపీ సీఎం కావచ్చు, మంత్రులు వెళ్ళే అవకాశం ఉంది. పూర్తిగా సుహృద్భావ వాతావరణంలో ఈ చర్చలు అయితే జరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొట్టమొదటి సమావేశం కాబట్టి అన్ని అంశాలపై క్లారిటీ రావడానికి సమయం పడుతుంది. కాబట్టి వాటికి సంబంధించి ఇప్పుడు అధికారులు, ఉన్నత స్థాయి అధికారులతో కమిటీలు కావచ్చు, ఆ తర్వాత మంత్రులతో కూడా కమిటీలు వేయాలని చెప్పేసి ప్రాథమికంగా అయితే నిర్ణయం తీసుకున్నారు. వాటికి మరి ఆ ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని వాటి పరిష్కారం కోసం కృషి.
అయితే సునీల్, సమస్యల పరిష్కారానికి సునీల్ సమస్యల పరిష్కారానికి కూడా రెండు కమిటీలు ఏర్పాటు చేసినట్లుగా అయితే తెలుస్తుంది కాబట్టి సో ఈ కమిటీ అనేది ఎప్పుడు ఏర్పాటు అయ్యే అవకాశం ఉండొచ్చు సునీల్?
ఎస్, ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి త్వరలోనే మంత్రులు కమిటీ కావచ్చు, ఆ మంత్రుల్లో ఇంకా అంటే ఒకరు శ్రీధర్ బాబుతో పాటు ఇంకెవరెవరు ఉంటారు అనేది చూడాలి. ఇక ఉన్నతాధికారులు, వివిధ శాఖలకు సంబంధించి ఉన్నతాధికారులు అందులో ఉండబోతున్నారు. సిఎస్ నేతృత్వంలో ఈ మంత్రుల కమిటీ కూడా పనిచేయబోతుంది అనేది తెలుస్తుంది. ఇక ఆ అధికారులు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ కావచ్చు, అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆ తర్వాత ఉమ్మడి ఆస్తుల అప్పులకు సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక మంత్రుల కమిటీకి సంబంధించి కూడా మంత్రుల కమిటీ కూడా ఒక ఫామ్ చేసిన తర్వాత శ్రీధర్ బాబుతో పాటు మంత్రులు ఎవరెవరు ఉంటారు అనేది చూడాలి. ఆ తర్వాత మంత్రుల కమిటీ సమావేశం నిర్ణయం తీసుకొని మరోసారి భేటీ అయ్యి ఆ భేటీ తర్వాత ఈ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు మాత్రం సమావేశంలో అన్ని అంశాలు ప్రాథమికంగా చర్చించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇవంతా కూడా ఇరు రాష్ట్రాల ప్రజల మనోభావాలు దెబ్బ తినకుండా, ఇరు రాష్ట్రాల ఇబ్బంది లేకుండా, భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఒక రూట్ ఉండాలి అనే ఒక సంకల్పంతో ఇరు రాష్ట్రాల సీఎంలు ఉన్నారు కాబట్టి ఆ మేరకు ఈరోజు ఈ భేటీ జరిగిందనే చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో మరి ఈ ఎటు ఏ సమస్యలకు ఎటువంటి పరిష్కారం చూపుతారు, ఇటు తెలంగాణకు నుంచి ఇటు అంటే తెలంగాణ సంబంధించి కృష్ణానది జల వాటాల్లో ఇప్పుడు
అయితే సునీల్, తెలంగాణలో కొన్ని భవనాలు కావాలని అడిగినట్లుగా తెలుస్తుంది ఏపీ ప్రభుత్వం. అలాగే ఆ దానికి సంబంధించి భవనాలన్నీ తెలంగాణకి సంబంధించినవి అని రేవంత్ స్పష్టం చేసినట్లుగా కూడా తెలుస్తుంది. దీని గురించి ఏమైనా అప్డేట్ ఉందా?
ఎక్కడున్నటువంటి ఆస్తులు అక్కడే ఆయా రాష్ట్రానికి చెందుతాయనేది ప్రాథమికంగా ఒక అంటే కేంద్ర విభజన చట్టంలోనే ఉంది కాబట్టి కొద్ది రోజుల పాటు ఇక్కడ ఉన్నటువంటి పదేళ్ల కాలం పాటు ఏపీ వాడుకోవడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ఆ ఆస్తులు తిరిగి తెలంగాణకి చెందుతాయనేది పునర్విభజన చట్టంలోనే ఉంది. కానీ ఇప్పుడు ఏపీ అడిగినప్పటికీ దానికి సంబంధించి ఇవ్వలేమనేది తెలంగాణ నుంచి వస్తున్నటువంటి అధికారుల నుంచి వచ్చినట్టు సమాధానం. కాకపోతే ఇప్పటి వరకు పరిష్కారమైనటువంటి సమస్యలు, క్లారి క్లారిటీ రాని సమస్యలు ప్రధానంగా ఇంకా ఒక ముప్పై సంస్థలకు సంబంధించినటువంటి విభజనకు సంబంధించినటువంటి వాటికి సంబంధించి తెలంగాణ అంగీకరించలేదు. వాటికి సంబంధించి మాత్రమే మాట్లాడాలి, వాటికి సంబంధించి మాత్రమే ఈరోజు ఎజెండాలో పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. కొన్ని ఇంకా అదనంగా ఉన్న కొన్ని ఎజెండాలో చేర్చినప్పటికీ వాటిని పూర్తిగా ప్రస్తుతానికైతే విస్మరించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నీటి వాటాల్లో సంబంధించి మాత్రం ఇక రెండు రెండు రాష్ట్రాల అధికారులు ఒకసారి సమావేశమై ఆ తర్వాత అప్పుడు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా మరోసారి మంత్రులు ఇటు సీఎం స్థాయిలో నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. రజనీ,
అయితే ఆర్జీ పెట్టుకుంటే అది ఏపీ కోసం భూమి కేటాయించే అవకాశం ఉండొచ్చు అన్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ఆర్జీ పెట్టుకునే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
ఎస్, ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం వరకు ఈ మూడు అంశాలు ప్రధానంగా నదీ జలాల వాటాలు కావచ్చు, విద్యుత్ సంస్థల్లో ఉన్నటువంటి సమస్యలు, ఆ తర్వాత ఆస్తుల పంపకం, ఈ మూడింటి మూడింటికి సంబంధించి ఇంతకాలంగా ఈ పదేళ్ల కాలంలో ఉన్నటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి పరిష్కారానికి నోచుకున్నటువంటి గత ప్రభుత్వాలు విస్మరించినటువంటి వాటిని ప్రధానంగా దృష్టి సారించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ మేరకు ఏపీ ప్రభుత్వం తెలంగాణలో తమకు కొన్ని సంస్థలపై హక్కులు కావచ్చు, లేకపోతే వాటా కావాలని చెప్పేసి కోరినప్పటికీ తెలంగాణ నుంచి కావచ్చు, ఇప్పుడు ఏపీ నుంచి రెండు రాష్ట్రాల నుంచి అధికారుల స్థాయిలో చర్చలు జరిగిన తర్వాత ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. వాటికి ఇప్పుడు సమావేశంలో మాత్రం ప్రాథమికంగా జరిగినటువంటి సమావేశం కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సమావేశాలు నిర్వహించి ఒక టైం బాండ్ ఫిక్స్ చేసుకొని ఆ సమస్యలన్నింటినీ పరిష్కారం కోసం కృషి చేసే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక మనం ఒకసారి అయితే చూడొచ్చు, ఇప్పుడు సమావేశం ముగిన తర్వాత అధికారులు కావచ్చు, లేకపోతే మంత్రులు కూడా బయటికి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారనంటేనే లోపల నుంచి అధికారులు బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, మన కెమెరామెన్ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. Chandrababu కాన్వాయ్ అయితే కాన్వాయ్కి సంబంధించినటువంటి వాహనాలను కూడా ఇక్కడ సిద్ధమవుతా ఉంది. మరి కాసేపట్లోనే Chandrababu బయటికి వచ్చే అవకాశం ఉంది. ఆయన మళ్ళీ తిరిగి తన నివాసానికి వెళ్ళే అవకాశం ఉంది. సీఎంతో పాటు మంత్రులు కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Chandrababu కాన్వాయ్ అయితే సిద్ధమైపోయింది. ఆ వాహనాలు కూడా ఒక్కొక్కటిగా ముందు కదులుతున్నాయి. ఇంకో వాహనంలో Chandrababu ఆయన వెళ్తారనేది చూడాలి. ఇక మరి ఈ మీడియాకు సంబంధించి బ్రీఫింగ్ అంశంలో ఇంకా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం అయితే Chandrababu కాన్వాయ్ వాహనాలు అయితే ఒక్కొక్కటిగా కదులుతా ఉంది. ఆయన కూడా బయటికి వచ్చే అవకాశాలు ఉన్నట్టు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక మీడియాకు సంబంధించి బ్రీఫింగ్ ఇచ్చే ఛాన్స్ లేక దాదాపు లేదా అనేది ఉందా లేదా అనేది అయితే ఇంకా సందిగ్ధంలోనే ఉంది. ఈ వాహనాలు ప్రగతి భవన్ నుంచి మెయిన్గా ఇటు మీ ప్రగతి భవన్లోనే మీడియా పాయింట్ వద్దకు వచ్చి ఆగిపోయాయి. కాబట్టి మరి మీడియా సమావేశం తర్వాత ఆయన వెళ్తారా, అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి అనేది కూడా చూడాలి. కాన్వాయ్ అయితే సిద్ధమవుతా ఉంది. ఇక ఆ అధికారులు కూడా లోప హడావుడి అయితే కొనసాగుతూ ఉంది. ఆ లోపల నుంచి వాళ్ళు బయటికి వస్తారా, వచ్చేందుకైతే సిద్ధమయ్యారని చెప్పేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ అధికారుల హడావుడి కావచ్చు, కాన్వాయ్ని అంతా సిద్ధం చేస్తున్నారంటే తెలుస్తుంది. ఇప్పటికే Chandrababu కాన్వాయ్లోని వాహనాలు అయితే సిద్ధమయ్యాయి. ఇంకొక వాహనం మాత్రం ప్రగతి భవన్ ప్రజాభవన్ ముందు ఉంది. ఆ వాహనంలోనే Chandrababu వెళ్ళే అవకాశాలు ఉంది. ఒకవేళ Chandrababu కనుక వెళ్ళిపోతే ఇరు రాష్ట్రాల అధికారులు మాత్రం మీడియాకు బ్రీఫ్ ఇస్తారనేది మనం చెప్పుకోవచ్చు. ఇక సీఎంల సంబంధించి Chandrababu కాన్వాయ్లో వెళ్ళిపోతే మాత్రం ఇక ఆ సీఎంలు మీడియాకి బ్రీఫింగ్ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగానే ఉంటాయి. ఇక అధికారులు మాత్రం దీనికి సంబంధించి ఏమైనా బ్రీఫింగ్ ఇస్తారనేది చూడాలి. మరి అధికారులు ఇస్తారా లేకపోతే ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులు ఇస్తారా అనేది కూడా చూడాలి. ఎందుకనంటే సీఎంలు ఇద్దరు కూడా ఇటు Chandrababu కావచ్చు, అదేవిధంగా రేవంత్ ఇద్దరు కూడా ఒకవేళ వెళ్ళిపోతే మంత్రులు ఎవరు ఇస్తారు అనేది కూడా ఇంకా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. ప్రస్తుతానికి Chandrababu కాన్వాయ్ అయితే సిద్ధమైంది. ఆయన వెల్ వెళ్ళేందుకు కూడా ఇక్కడ హడావుడి అయితే కనిపిస్తూ ఉంది. మరి ఏం జరగబోతుంటుంది అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ఇక ఈరోజు మాత్రం ఈ సమావేశం పూర్తిగా ఇరు రాష్ట్రాల అంగీకారంతో, ఇరు రాష్ట్రాల అధికారుల సమన్వయంతో పూర్తి స్థాయిలో కొనసాగింది అనే చెప్పుకోవచ్చు. మరో సమావేశం ఎప్పుడు ఉండబోతా ఉంది, ఆ సమావేశంలో మళ్ళీ ఏ అంశాలు చర్చకు వచ్చాయనేది మరి ఎవరైనా అధికారులు బ్రీఫింగ్ ఇస్తే తెలిసే అవకాశం లేదు. మరి ఇక అధికారులు కావచ్చు లేకపోతే మంత్రులు బ్రీఫింగ్ ఇస్తారనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇక మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో సీఎంల సమావేశం అయితే సమావేశంపై ఉన్నటువంటి అంటే ఏం జరగబోతుంది, ఎటువంటి పరిష్కారం చూపబోతున్నారు, పదేళ్ల కాలంగా సమస్యలుపై గత ప్రభుత్వాలు పెండింగ్లో పెట్టాయి కాబట్టి ఈ తాము అధికారంలోకి వచ్చినాక కొద్ది రోజుల్లోనే వాటి పరిష్కారం దిశగా ఒక ముందడుగు వేశామని చెప్పేసి చెప్పుకోవడానికే పరిమితం అవుతారా, లేకపోతే వాటికి పూర్తి స్థాయిలో పరిష్కారం చూపి నిజంగా నిజంగా గత ప్రభుత్వాలు పరిష్కరించలేకపోయాయి, ఏం తాము అధికారంలోకి వచ్చిన తర్వాత విభజన సమస్యలను కూడా తెలుగు మరో రాష్ట్రంతో అంటే ఏపీతో ఉన్నటువంటి సమస్యలన్నీ ఒక కొలిక్కి తెచ్చామని చెప్పేసి చెప్పుకునేందుకు కావచ్చు, లేకపోతే ఆ పరిష్కారాన్ని చూపైనా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందా అనేది చూడాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికీ ఈ నీటి జలాలకు సంబంధించి తమ వా వాటా దక్కడం కోసమే తాము తమ శక్తివంతం లేకుండా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. గత కొంతకాలంగా కూడా అది పూర్తిగా దానిపై గత ప్రభుత్వాలు దృష్టి సారించకపోవడం, అప్పట్లో తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. ఈ కారణంగా జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం అక్కడ జ కృష్ణా జలాల్లో నీటి వాటాను కట్టబెట్టారన్న చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. సీఎం ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా అదే ఆరోపణలు చేశారు. అసెంబ్లీ వేదికగా కూడా ఆయన అదే మాట్లాడడం జరిగింది. మరి ఈ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఇప్పుడు పరిష్కారం దిశగా ఏ మేరకు కృషి చేస్తారు, తెలంగాణకు దక్కాల్సినటువంటి వాటాను దక్కే విధంగా చేస్తారా, లేకపోతే దాన్ని పూర్తి స్థాయిలో అపరిష్కృతంగానే ఉంచుతారా, లేకపోతే ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది చూడాలి. మనకున్నటువంటి సమాచారం మేరకు క్లిష్టతరమైనటువంటి అంశాలకు సంబంధించి ఇటు మంత్రులు కావచ్చు, అదేవిధంగా అధికారుల లెవెల్లో కమిటీలు వేసి ఆ తర్వాత వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ మేరకు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Regina.
Right, thank you Sunil.